సొంత స్థలం కలిగి ఉండి లేదా ప్రభుత్వం నుంచి పొందిన పట్టా స్థలంలో ఇల్లు నిర్మించుకోవాలని భావిస్తున్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు శుభవార్త. ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం కింద ఇల్లు నిర్మించుకునే వారికి ప్రభుత్వం రెండున్నర లక్షల ఆర్థిక సాయం అందిస్తున్నట్లు డిప్యూటీ స్పీకర్ మరియు ఉండి ఎమ్మెల్యే రఘురామకృష్ణరాజు వెల్లడించారు. ఈ ఆర్థిక సహాయం సొంత ఇంటి కలను సాకారం చేసుకోవాలనే పేద మరియు మధ్యతరగతి వర్గాలకు ఒక గొప్ప అవకాశం అని చెప్పవచ్చు. ఈ నిధులను నిర్మాణ పనులకు విడతల వారీగా అందించే అవకాశం ఉంది. ఈ పథకానికి అర్హులైన లబ్ధిదారులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని డిప్యూటీ స్పీకర్ సూచించారు. అర్హులైన వారు తమ పూర్తి వివరాలను మరియు అవసరమైన పత్రాలను ఈ నెల ముప్పైవ తేదీలోగా గ్రామ లేదా మున్సిపల్ వార్డు సచివాలయంలో తప్పనిసరిగా నమోదు చేసుకోవాలి. గడువులోగా దరఖాస్తు చేసుకోని పక్షంలో ఈ పథకం కింద ఆర్థిక సాయం పొందే అవకాశం కోల్పోవచ్చు. దరఖాస్తు ప్రక్రియ సరళంగా ఉండేలాగా ప్రభుత్వం చర్యలు తీసుకుంది. ప్రధానంగా దరఖాస్తుదారులు తమ స్థలానికి సంబంధించిన పట్టా పత్రాలు లేదా ఆధార్ కార్డు, ఆదాయ ధృవీకరణ పత్రం మరియు దారిద్ర్య రేఖకు దిగువన ఉన్నట్లు ధృవీకరించే రేషన్ కార్డు వంటి ఇతర పత్రాలను సిద్ధం చేసుకోవాల్సి ఉంటుంది. ఈ పథకం ద్వారా ప్రభుత్వ గ్రామీణ మరియు పట్టణ ప్రాంతాల్లో నివసించే పేద ప్రజలకు గృహ నిర్మాణంలో భరోసా కల్పించాలని లక్ష్యంగా పెట్టుకుంది.